జోగులాంబ గద్వాల జిల్లా అలంపూర్ నియోజకవర్గంలోని కొత్తపల్లి గ్రామంలో వరాహ ఆంజనేయ స్వామి రథోత్సవం జాతర వేడుకలు వైభవంగా నిర్వహించారు. గ్రామ దేవాలయ కమిటీ ఆధ్వర్యంలో ఈ నెల ఇరవైన ప్రారంభమైన ఉత్సవాల్లో బండలాగు పోటీలు, ఓపెన్ కబడ్డీ టోర్నమెంట్, చేతిరాలు పోటీలు జరగడంతో జాతర ప్రాంగణం సందడిగా మారింది. ఈ కార్యక్రమానికి ఏఐసిసి కార్యదర్శి, అలంపూర్ మాజీ M L A doctor S A Sampath Kumar ముఖ్య అతిథిగా హాజరయ్యారు. గ్రామస్తులు భక్తులతో కలిసి రథోత్సవంలో పాల్గొన్న ఆయన దిత్తునోని దొడ్డి నుంచి కొత్తపల్లి వరకు బీటీ రోడ్ నిర్మాణానికి కృషి చేస్తానని హామీ ఇచ్చారు.
నా దయచేసి అవుటర్స్ బయటకు వెళ్ళండి. అట్లా మూగబడితే కష్టం కదా, కారు పోవడానికి ఇబ్బంది అవుతుంది. అవుటర్స్ బయటకు వెళ్ళండి బాబు, అవుటర్స్ బయటకు వెళ్ళండి దయచేసి. అవుటర్స్ అందరూ బయటకు వెళ్ళండి దయచేసి.
రైతు సంబరాల్లో భాగంగా నాతో పాటు ఈ కార్యక్రమానికి విచ్చేసిన చాలామంది ఉన్నారు. అందరూ సోదరులకు, ప్రజాప్రతినిధులు, మాజీ సర్పంచ్లు, ఎంపీటీసీలు, విచ్చేసిన సోదర సోదరిమణులు, గ్రామ ప్రజలు, పోటీల్లో పాల్గొనడానికి, కబడ్డీ ఆడడానికి ఇచ్చేసిన వివిధ గ్రామాల నుంచి, వివిధ రాష్ట్రాల నుంచి ఇచ్చేసిన వారందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, అన్నిటికీ మించి చిన్న గ్రామమైన ఇంత పెద్ద కార్యక్రమాన్ని నిర్వహించిన వెంకటేష్ కానీ, రవి కానీ, కుమార్ కానీ, అబ్రామ్ కానీ అందరూ నిర్వాహకులందరినీ కూడా హృదయపూర్వకంగా అభినందిస్తూ ఉన్నాం. ఈ సందర్భంగా వరాహ ఆంజనేయ స్వామి ఆశీర్వాదంతో భగవంతుడు ఈ ప్రాంతాన్నంతా పచ్చటి పాడి పంటలతో ఉంచాలని, రాబోయే రోజుల్లో కూడా వాతావరణం సహకరించాలి, మంచి వర్షాలు పడాలి, రైతులకు వ్యవసాయానికి ఎటువంటి ఇబ్బంది లేకుండా చూసుకోవాలని చెప్పి ఆ వరాహ ఆంజనేయ స్వామి గారిని ప్రార్థిస్తూ, ఈ రైతు సంబరాల్లో భాగంగా మన ప్రాంతంలో ఆనవాయితీగా వస్తూ ఉంది ఇటువంటి కార్యక్రమాలు నిర్వహించడం చాలా గొప్ప విషయం. వేరే మీరు ఎక్కడన్నా పోండి, ఏ అవతల కొండి, ఇతల కొండి, ఎక్కడ కూడా మన దగ్గర ఉన్నటువంటి ఈ మంచి సాంప్రదాయము ఎక్కడ కూడా ఉండదు. ఎంత కష్టం, ఏదైనా పని కావాలా, అభివృద్ధి జరగాల, సంక్షేమ కార్యక్రమాలు రావాలి అంటే రేవంత్ రెడ్డి నాయకత్వంలోనే అవుతుంది అన్న వాస్తవాన్ని గ్రహించి అందరం కూడా ఒక కుటుంబంలాగా మన ప్రాంతాన్ని అభివృద్ధి చేసుకోవడానికి రేవంత్ రెడ్డి నాయకత్వంలో సమిష్టిగా ముందుకు పోయి మన ప్రాంతాన్ని, ఈ గ్రామాన్ని, మన పాడి పంటలు అన్నింటినీ కూడా అభివృద్ధి పథంలో ముందు తీసుకుపోదామని చెప్పి తెలియజేస్తూ, ఆ రోడ్డు విషయమే చెప్పారు, పంచాయతీరాజ్కి వస్తుంది అనుకుంటా. నేను పంచాయతీరాజ్ ఏకి ఇప్పుడే చెప్తా, ఎస్టిమేషన్ అయ్యని అది చాలా ఉత్తగా ఊరికే మాటలు చెప్పేవాడు నిర్వాహకులు చూస్తున్నారు మంచిగా వచ్చిండు, మళ్ళీ నెక్స్ట్ వచ్చే వరకు ఇంకొక రోడ్ వేస్తాను లేదని చూస్తారు. కనుక పరిస్థితి ముందే చెప్తున్నా, ఎస్టిమేషన్ వేపిద్దాం, ఏ దగ్గర పెడదాం, వేపిస్తా పంపిస్తా, ప్రయత్నం చేద్దాం. డబ్బులు ఎప్పుడు ఉంటే అప్పుడు తప్పకుండా రోడ్ వేపించడానికి కూడా ప్రయత్నం చేద్దామని చెప్పి తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నా. మంచి కార్యక్రమంలో ఈ సాయంకాల సమయంలో మంచి ఆహ్లాదకర వాతావరణంలో ఈ కార్యక్రమంలో భాగస్వామ్యం చేసిన మీ అందరూ కూడా నిర్వాహకులందరికీ మరీ ముఖ్యంగా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నా. Thank you, నమస్తే.